Hi hello welcome to my channel Sairam Bolthe. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మా ఫ్రెండ్ నా childhood friend tea tea stall పెడుతున్నా అనమాట. అక్కడికి వెళ్తున్నా, ఓపెనింగ్ చేస్తున్నారు, చూద్దాం ఎట్లా చేస్తున్నా చూద్దాం, అక్కడికి వెళ్ళి చూపిస్తాం. లాలాపేట నుంచి బయలుదేరిపోయినా ఈసీఎల్ పోవాలా మనం, ఇప్పుడు ఈసీఎల్ కుషాయిగూడ పోవాలా. అక్కడికి వెళ్ళినాక లొకేషన్ ఎన్నో చూపిస్తా, ఓకేనా? దాని బాయ్. ఇట్లా వస్తే ఈసీఎల్ బస్ స్టాప్ వస్తుంది. ఈసీఎల్ బస్ స్టాప్లో ఇక్కడ సర్కిల్ నుంచి చక్కగా కుసాయిస్తే స్ట్రైట్గా కుషాయిగూడ కుషాయిగూడ బస్ స్టాప్ పోవాలా. ఇప్పుడు మనం ఇది ఈసీఎల్ సర్కిల్. ఇట్లా ఈసీఎల్ సర్కిల్ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవాలి మనం, లాలాపేట నుంచి వస్తున్నాం కాబట్టి. బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది ఇక్కడ ఈసీఎల్లో. దీని నుంచి లెఫ్ట్ తీసుకుంటే కుషాయిగూడ పోతాం మనం. ఇప్పుడు ఈసీఎల్ నుంచి వస్తే ఇటు లెఫ్ట్ పోతే తల్లూరి, ఆ తల్లూరి కమాన్ ఉంటుంది, తల్లూరి ట్రేడర్ కమాన్. దానికి ఆపోజిట్ లైన్ హైటెన్షన్ లైన్, దానికి ఆపోజిట్ లైన్లో స్ట్రైట్ వచ్చేసేయాల ఫ్రెండ్స్. అట్లాగే కమాన్ నుంచి వస్తే లీజియన్ ఫుడ్ కోర్ట్ అని వస్తుంది.
ఇదే మనదేనా? ఇదే ఆ బండి అదే.
దీంట్లోనే మనం పా చాయ్ డబ్బు ఉంటుంది. మనం స్ట్రైట్ వస్తే తెలంగాణ చాయ్ ఉంటుంది ఇది ఫుడ్ కోర్ట్లో, అది మనందే. వచ్చేసేయండి, విజిట్ చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. సో లోపలికి కూడా పోయి చూపిస్తాను మీకు ఎట్లుంది టేస్ట్, ఎట్లుంటుంది అనేది మీకు నేను టేస్ట్ చేసి చెప్తా. ఇగో ఏందే చాయ్, ఇక్కడ మా చిన్నప్పటి దోస్తు. మొత్తం ఏ టీ అంటే ఆ టీ ఉంది, ఆల్ ఫ్లేవర్స్ ఉన్నాయి, ఏదంటే అది తాగొచ్చు. ఎట్లుందో చెప్తాడు మా బ్రదరు, taste చేయి.
Eight six two five eight
వచ్చేసేయండి అందరు కూడా టేస్ట్ చేసి ఎట్లుందో మీరు కూడా మీ ఒపీనియన్ చెప్పండి.
బాగుంది.
నెక్స్ట్ లెవెలా కూల్ కాఫీ అంటారు దాన్ని. మాకు మా రూమ్ కింద ఉన్న చాయ్ బండి తప్ప ఏం తెలియదు. మావాడు చూడు ఎట్లా తాగుతుండ మొత్తం. మిల్క్ షేక్ టేస్ట్ చేసినాం, ఇప్పుడు చాయ్ టేస్ట్ చేస్తున్నాం. చాయ్ కూడా ఎట్లుందో అన్నీ టేస్ట్ చేసి ఎలా ఉందో ఏందనేది చెప్పేస్తాం.
బాగుంది.
చాయ్
ఓకే డన్.
చూడడానికి కూడా ప్రశాంతమైన ప్లేస్ ఉంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది ఇక్కడికి వచ్చేస్తే. పాన్ షాప్ మన ఉంది, ఇవన్నీ మనయే. వచ్చేసేయండి, విజిట్ చేయండి, మంచి పీస్ ఆఫ్ మైండ్లో ఉంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ now ఇప్పుడే తమ్ముడు పెట్టిన తెలంగాణ చాయ్ కుషాయిగూడ ఆపోజిట్ లో ఉన్న హైటెన్షన్ లైన్ లో ఉన్న పద్మావతి కాలనీలో జస్ట్ ప్రజెంట్ ఓపెన్ చేసి వచ్చినాం. చాలా బాగుంది, మీరు కూడా విజిట్ చేయండి. ఇదే ఐడియా వచ్చేసి ఇదే, ఒకసారి చెక్ చేసుకోండి. అందరు వెళ్ళండి, do visit. మా తమ్ముడిని సపోర్ట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఉంది. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఇంతవరకు ఎవరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి విజిట్ చేయండి. మా ఛానల్లో ఏమేమి ఉందో చూడండి. అండ్ లైక్ షేర్ చేయకుండా తప్పకుండా మర్చిపోకుండా చేయండి.